So hey guys, welcome back to our YouTube channel Itlu Me lavanya. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. సో ఇంకా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్లో ఉంచుకోండి. దానివల్ల నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు డైరెక్ట్గా నోటిఫికేషన్ వస్తుంది. దాని ద్వారా మీరు ఇంకా ఈజీగా నా వీడియోని చూడొచ్చు. సో మీరు కనుక లాస్ట్ వీడియో అంటే నా ప్రీవియస్ వీడియో చూస్తే నేను 170 రూపీస్ నా డ్రెస్ కలెక్షన్ అని చెప్పి చేశా కదా. సో దాని తర్వాత ఇప్పుడు blouse collection చేద్దామని చెప్పి అనుకుంటున్నాను. సో ఈరోజు మన వీడియో అదే, నా blouse collection అనమాట. బ్లౌజ్ కలెక్షన్లో కూడా నేను ఎక్కువ చూపించట్లేదు, ఒక 5 or 6 చూపిస్తాను. నెక్స్ట్ అంటే ఈ వీడియో బాగా రీచ్ అయిన తర్వాత పార్ట్ 2గా దీన్ని తీయొచ్చు, ఓకేనా? సో ఈరోజు ఫస్ట్ వీడియోలోకి వెళ్ళే ముందు నాకు బ్లౌజ్ మీద ఉన్న మినిమం నాలెడ్జ్ అంటారు కదా, సో అది అస్సలు లేదనమాట. నాకు బ్లౌజ్ అంటే నాకు అస్సలు దాని మీద లైనింగ్ వేస్తారు కదా, సో అది కాటన్ సిల్క్ ఇట్లా ఉంటాయి కదా, సో అది కూడా నాకు తెలీదు. నా బ్లౌజ్లంతా కూడా బిఫోర్ మ్యారేజ్ మా అమ్మే కుట్టించేవాళ్ళు అనమాట. నేనేంటంటే అది వేసుకోవడం, ఫోటోలు దిగడం ఇంతవరకే. నేను పెళ్ళైన తర్వాత నా ఓన్గా అంటే కొన్ని ఆన్లైన్లో చూశాను డిజైన్స్, తర్వాత నా ఓన్గా కూడా కొన్ని నేను స్టిచ్చింగ్ చేయించుకున్నాను. ఎక్కువ కాదు, ఒక 2-3 స్టిచ్చింగ్ చేయించుకున్నాను. సో నేను అవి కూడా చూపిస్తాను. సో వేరే ఏంటి అని అంటే మీకు కనుక ఆ డిజైన్స్ కానీ నచ్చితే మీరు స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. సో అందుకోసం ఈ వీడియో చేస్తున్నాను అనమాట. చాలా చూశాను నేను బ్లౌజ్ కలెక్షన్స్ అని, శారీ కలెక్షన్స్ అని, ఇవన్నీ కూడా చేస్తాను నిదానంగా. సో ఫస్ట్ అయితే ఈ blouse collection వీడియో చేద్దామని చెప్పి ఈరోజు వీడియో చేస్తున్నాను అనమాట. సో ఈ బ్లౌజ్ కలెక్షన్లోకి వెళ్ళే ముందు ఏంటి అని అంటే ఫస్ట్ నా ప్రీవియస్ వీడియోస్ అన్ని చూసుంటే కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, ఓకేనా? లేదా మీకు ఏమైనా ఐడియాస్ ఉంటే, లేదా ఈ వీడియో చేయండి, ఈ వీడియో చేయండి, ఇలాంటి ఐడియాస్ ఏమైనా ఉంటే అవి కూడా కామెంట్ చేయండి, నేను చూస్తాను, ఓకేనా? సో వీడియోలోకి వెళ్ళిపోదామా? Let's get into the video. So నా బ్లౌజ్లు అని చెప్పా కదా, ఇవే అనమాట నా బ్లౌజులు. కనపడుతున్నాయా మీకు? నా బ్లౌజులు ఇవే అనమాట. ఎక్కువ లేవు, అంటే ఉన్నాయి. నేను ఏంటి అని అంటే ఫస్ట్ లెంత్ ఎక్కువ అయిపోతుంది కదా వీడియో, సో అందుకోసం ఇప్పుడు కొన్ని చూపిస్తాను, నెక్స్ట్ తర్వాత కొన్ని చూపిస్తాను అనమాట. 2 3 4 5 6 5 or 6 ఉన్నాయన్నమాట. సో ఒక్కొక్కటి నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే ఒక్కొక్క బ్లౌజ్కి ఒక్కొక్క హిస్టరీ ఉందన్నమాట. సో అందుకోసం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానని చెప్తున్నాను అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ బ్లౌజ్ చూస్తున్నారా మీరు? కనపడుతుందో లేదో నాకు తెలియదు, నేను బ్యాక్ కెమెరా పెట్టున్నాను అనమాట. సో ఈ బ్లౌజ్ వచ్చేసి నా పెళ్ళికి ముందు మా అమ్మ స్టిచ్చింగ్ చేయించింది. పెళ్ళికి ముందు ఇంకా పెళ్ళి ఒక 10 డేస్లో అనంగా దగ్గర దగ్గర ఒక 17 అట్లాగా నాకు స్టిచ్చింగ్ చేయించేసింది అనమాట బ్లౌజులు అన్నీ కూడా. సో అందుకే నాకు తెలీదు బ్లౌజులు ఎలా కుట్టించుకోవాలి ఏంటి అని నాకు తెలీదు, ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను అనమాట. సో అందుకోసమే ఈ బ్లౌజ్కి వచ్చిన శారీ అయితే చాలా సాఫ్ట్గా ఉంటుంది. అది శారీ కలెక్షన్లో చూపిస్తాను, అప్పుడు మీకు కొంచెం ఐడియా కోసం అప్పుడు నార్మల్గా బ్లౌజ్ చూపిస్తాను అనమాట, పలానా శారీకి పలానా బ్లౌజ్ అని చెప్పి. సో ఈ బ్లౌజ్ వచ్చేసి చూసారా, బ్రౌన్ కలర్ వచ్చింది అనమాట, కనపడుతుందా? బ్రౌన్ కలర్ వచ్చింది. అండ్ అలాగే గోల్డ్ లేస్. నేను ఎక్కువ లేస్లు ఇవన్నీ ప్రిఫర్ చేయను, ఇంకా మా అమ్మకి తెలియదు కాబట్టి ఈ లేస్లు వేపించేస్తుంది అనమాట. అందులో ఏంటి అంటే అప్పుడు పెళ్ళైన తర్వాత మనం కొత్తగా కట్టుకుంటాం కదా, సో కొంచెం గ్రాండ్గా ఉండాలి, మరీ సింపుల్గా ఉండకూడదు అని చెప్పేసి ఈ లేస్ వేయించారనమాట. సో చూస్తున్నారా మీరు, ఇది నెక్ వచ్చేసి నార్మల్ నెక్కే. అండ్ అలాగే థ్రెడ్స్ వచ్చేసి ఇలా మనకు వస్తాయి కదా, ఇది వచ్చేసి క్లాత్తో. అండ్ అలాగే ఈ తాడు నార్మల్గా మనకి మీటర్ ఎంతో పడుతుంది. నాకు నిజంగా అసలు బ్లౌజ్ మీద 0% నాలెడ్జ్ అనమాట. సో నేను ఎప్పుడు కుట్టించుకుంటే బ్లౌజ్లకు కానీ రెడీమేడ్ డ్రెస్ మెటీరియల్స్ ఉంటాయి కదా, సో అవి తీసుకున్న స్టిచ్చింగ్ చేయించుకునేటప్పుడు క్లాత్ థ్రెడ్సే పెట్టించుకుంటాను అనమాట, ఎందుకంటే వేసుకున్నప్పుడు కంఫర్ట్గా ఉండాలి కాబట్టి. సో ఇప్పుడు ఏంటంటారా, ఇలాంటివి పెట్టించుకున్నామంటే ఒక్కొక్కసారి గుచ్చుకుంటూ ఉంటాయి. సో అందుకని నేను ఎక్కువ లేసులు పెట్టించుకోను అనమాట. ఇంకా బ్లౌజులు అంటారా, ఎప్పుడో ఒకసారి శారీ కట్టుకుంటాం కాబట్టి తప్పదు. అండ్ అందులో శారీ కొన్న కాస్ట్ కంటే కూడా బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకునే కాస్ట్ ఎక్కువ ఉంటుంది ఇప్పుడు. సో అందుకోసమే ఒక్కసారే కదా, ఎప్పుడో ఒకసారి కట్టుకుంటామని అనే లెక్కలో బ్లౌజ్ అనేది ఇలా లేస్లు అవన్నీ వేసి నీట్గా కుట్టించింది అనమాట. సో ఇదన్నమాట బ్లౌజు, గోల్డ్ లేస్. అండ్ అలాగే లైట్గా బిస్కెట్ కలర్ వచ్చింది, ఇక్కడ బిస్కెట్ కలర్ లేస్తో వచ్చిందనమాట. ఫ్రంట్ హుక్స్లు అనమాట, ఫ్రంట్ హుక్స్. అండ్ అలాగే ఇది బ్యాక్ నార్మల్ నెక్. నేను మరీ డీప్ పెట్టించుకోను, ఎందుకంటే నాకు నచ్చదు కాబట్టి. సో చూస్తున్నారా. అండ్ అలాగే ఇవి షార్ట్ హ్యాండ్స్. చెప్పా కదా నాకు నార్మల్గా ఎల్బో హ్యాండ్స్ అంటే కొంచెం కంఫర్టబుల్ ఉంటుంది, బట్ షార్ట్ హ్యాండ్స్ అయినా కూడా బాగుంటుంది. ఏంటంటే శారీని బట్టి మనం కుట్టించుకుంటాం, సో అందుకోసం అనమాట. సో ఇది ఏంటి అంటే నాకు ఫస్ట్ అసలు మన ఏంటిది బ్లౌజులు కుట్టించుకుంటాం కదా, దానికి సిల్క్ లైనింగ్ వేస్తారా కాటన్ లైనింగ్ వేస్తారా అన్న ఐడియా కూడా నాకు లేదనమాట. కొంతమంది సిల్క్ యూస్ చేస్తారు, కొంతమంది కాటన్ యూస్ చేస్తారు, ఎవరి కంఫర్టబుల్కి తగ్గట్టు వాళ్ళు యూస్ చేస్తారు కదా. సో ఇదైతే నాకు కాటన్ లైనింగ్ అనమాట, ప్యూర్ కాటన్ లైనింగ్. అండ్ అలాగే ఫ్రంట్ హుక్స్, ఫ్రంట్ కూడా నెక్ నార్మల్గా వచ్చింది. ఈ షేప్ని ఏమంటారో నాకు తెలీదు. సో చూస్తున్నారా, కనపడుతుందా? ఈ షేప్ని ఏమంటారో నాకు తెలీదు. అండ్ అలాగే ఇవి షేప్లెస్ బ్లౌజ్ కాదు, షేప్ బ్లౌజ్ అనమాట ఇది. సో అదనమాట ఈ బ్లౌజ్, నా పెళ్ళికి ముందు బ్లౌజ్ అనమాట ఇది. అండ్ నెక్స్ట్ అండ్ సెకండ్ వన్ వచ్చి ఈ బ్లౌజ్. ఈ బ్లౌజ్ మీరు నన్ను ఇన్స్టాగ్రామ్లో రీల్స్ ఇవి చూస్తుంటే ఐడియా ఉంటుంది అనమాట. ఎందుకంటే ఇది అసలు అన్ఎక్స్పెక్టెడ్గా కుట్టించిన బ్లౌజు. నేను 9thలో ఉన్నప్పుడు కుట్టించిన బ్లౌజ్ అనమాట ఇది. సో నా దగ్గర ఉన్న శారీస్కి అన్ఎక్స్పెక్టెడ్లీ ఇది పేరప్ అయిపోయిందనమాట. సో అనుకోకుండా కుట్టించుకున్నాను. నా దగ్గర ఒక వైట్ కలర్ శారీ ఉంది. ఆ శారీ మీదకి అప్పుడు కట్టుకుందామని చెప్పి 9th క్లాస్లో కుట్టించుకున్నాను అనమాట ఈ బ్లౌజ్. ఇది నేను మా నాన్నమ్మ దగ్గర ఉన్నప్పుడు కుట్టించుకున్నాను అనమాట. ఇది మాకు తెలియక నేను డీప్ నెక్ అసలు ఎంత డీప్ అంటే ఇంతే ఉంటుందన్నమాట. ఇది ఉంది కదా, దీన్ని ఏమంటారు నాకు తెలియదు, ఇది ఇంతే ఉంటుంది. మీరు చూస్తున్నట్లయితే నాకు తెలియదు కదా అప్పుడు ఫస్ట్లో, సో అందుకోసం అట్లా కుట్టించుకున్నాను అనమాట. బట్ క్లాత్ అయితే మాత్రం చాలా బాగుంది. అండ్ ఈ మిర్రర్ వర్క్ బ్లౌజ్ అంటే నాకు చాలా ఇష్టం. ఇందులో బ్లాక్ కూడా ఉంది, బట్ నేను బ్లూవే తీసుకున్నాను అనమాట. ఎందుకంటే మనకు వైట్ శారీ అని చెప్పేసి ఈ బ్లూవే తీసుకున్నాను. అండ్ అలాగే థ్రెడ్స్ కూడా చూసారా, ఇవి అయినా బెస్ట్ కొంచెం, ఎందుకంటే మనం కట్టుకున్నప్పుడు అంత అంత ఇజుగ్గా ఉండదన్నమాట, గుచ్చుకుంటున్నట్టు అలా ఏమి ఉండదు, కంఫర్టబుల్గానే ఉంటుంది కాబట్టి ఈ థ్రెడ్స్ పెట్టించుకోవచ్చు. అండ్ అలాగే నార్మల్ క్లాత్తో వస్తుంది కదా, సేమ్ బ్లౌజ్ క్లాతే అనమాట ఇది. సో ఈ థ్రెడ్స్ అండ్ అలాగే ఈ బ్లౌజ్ కూడా ఏంటి అంటే ఫ్రంట్ హుక్సే. మ్యాక్సిమం నా దగ్గర ఉన్న మా మమ్మీ స్టిచ్చింగ్ చేయించిన అన్ని బ్లౌజులు కూడా ఫ్రంట్ హుక్సే వచ్చాయన్నమాట. చూడండి, ఇదంతా కూడా ఫ్రంట్ హుక్స్ అండ్ అలాగే షేప్ బ్లౌజ్ అనమాట. And cotton lining, short hands. So ఈ బ్లౌజ్ శారీ కూడా చాలా బాగుంటుంది. నేను దగ్గర దగ్గర 2-3 శారీస్కి ఈ బ్లౌజ్ని పేర్ చేశాను అనమాట. బట్ చాలా బాగా సెట్ అయ్యింది అన్ఎక్స్పెక్టెడ్లీ కుట్టించినా కూడా. సో ఇది ఈ బ్లౌజ్ అనమాట. అండ్ నెక్స్ట్ ఇది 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 నా ఫేవరెట్ బ్లౌజ్. బ్లౌజుల్లో కూడా నాకు ఫేవరెట్ చాలా ఉన్నాయన్నమాట. చెప్పా కదా నాకు ఎల్బో లెంత్ నేను ఎక్కువ వేసుకుంటానని చెప్పి, ఎల్బో లెంత్ అనమాట ఇది. ఎల్బో దాకా వస్తాయి. మేబీ ఇప్పుడు కొంచెం పట్టదేమో నాకు తెలిసి, అంటే ఎల్బో దగ్గర ఇట్లా అన్నప్పుడు టైట్ అవుతుంది అనమాట ఎల్బో దగ్గర, సో అట్లా పట్టదనమాట. సో చూస్తున్నారా, ఇది వచ్చేసి ఈ షేప్ని ఏమంటారు చూడండి, ఇట్లాగా ఇలా వచ్చింది. మేబీ ఏమంటారు డైమండ్ షేప్ అట్లా. ఇది కడితే మనకి డైమండ్ షేప్లా వస్తుంది. చెప్పా కదా నేను ఎక్కువ క్లాత్తోనే పెట్టించుకుంటానని. ఇలా పెట్టించుకున్నాం అనుకోండి మనకి చాలా కంఫర్టబుల్గా ఉంటుంది శారీ కట్టుకున్నప్పుడు కానీ. ఈ శారీ కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుంది. దీనికి లుక్ అంతా కూడా ఈ లేస్తోనే వచ్చిందనమాట. లేస్ ఏంటి అంటే గోల్డ్ అండ్ బ్లాక్ వచ్చింది, కనపడుతుందా మీకు? Gold and black lace. And అలాగే ఫ్రంట్ హుక్స్ అనమాట. ఫ్రంట్ వచ్చేసి ఇట్లా డిజైన్ వచ్చింది. ఇటుపక్క మనం బయట వేసుకుంటాం కదా, సో ఇటుపక్క కనపడదు కాబట్టి ఇటుపక్క ఏం లేస్ వేయలేదు. ఇటుపక్క ఫుల్గా లేస్ కనపడుతుందా? ఈ లేస్తోనే ఈ జాకెట్కి హైలైట్ లుక్ వచ్చిందనమాట. సో లేస్లు కూడా మనం జాకెట్కి తగ్గట్టు సెలెక్ట్ చేసుకోవాలి. ఇంతకుముందు అసలు నాకు లేస్లు అంటే మా ఫ్రెండ్ని తీసుకెళ్ళేదాని అనమాట.
దీనికి ఏ లేసు, ఏ లైనింగ్, ఆ మోడల్ ఎలా పెట్టాలి అని చెప్పి అన్నీ అడిగేదాన్ని. బట్ ఇప్పుడు నాకు కొంచెం అంటే నా బ్లౌజులు నేను స్టిచ్చింగ్ చేయించుకోగలను, బ్లౌజులు కానీ డ్రెస్సులు కానీ. డ్రెస్ అంటే దానికి ఏమీ ఉండదు, నార్మల్గా మన ఆది తీసుకుంటారు, కుట్టేస్తారు. మెటీరియల్ ఎలా ఉందో అలా కుడతారు. షార్ట్ హ్యాండ్స్, లాంగ్ హ్యాండ్స్ అని చెప్తే కుట్టేస్తారు. బట్ బ్లౌజ్ అలా కాదనమాట. 100 రకాలు ఉంటాయి మనకి. షార్ట్ హ్యాండ్సా, లాంగా, లేదంటే ఇంకా ఇక్కడ దాకా పెట్టించుకుంటారు పొడవు హ్యాండ్స్, అవి అన్నీ ఉంటాయి కదా. సో నాకు తెలియదు అనమాట. అండ్ అలాగే ఇది ఫ్రిల్స్ వచ్చాయన్నమాట, చిన్న చిన్ని ఫ్రిల్స్ చూసారా, చిన్న చిన్ని ఫ్రిల్స్. అండ్ ఇక్కడ లేస్ మారింది, ఇక్కడ బ్లాక్ కదా మీరు చూసారు కదా, ఇక్కడ వచ్చేసి blue and white, blue and silver వచ్చిందనమాట. సో ఈ బ్లౌజ్ అంటే నాకు చాలా ఇష్టము. ఇది కూడా నా పెళ్ళికి ముందే స్టిచ్చింగ్ చేయించుకున్నాను అనమాట. పెళ్ళికి ముందు ఒకసారి ఎప్పుడో పండగకి వేసుకున్నాను ఇది, I think Vinayaka Chavithi or Dasara అప్పుడు వేసుకున్నాను అనమాట. Orange colour sari with black printed work వస్తుంది, orange sari with black printed work. So ఇది కూడా నాకు చాలా ఇష్టమైన బ్లౌజ్. అండ్ అలాగే ఇది నాకు తెలిసి ఆఫ్టర్ నా మెచ్యూర్ ఫంక్షన్ తర్వాత నేను కుట్టించుకున్న నా సెకండ్ బ్లౌజ్ అనుకుంటా. అందుకే కొంచెం కొంచెం ముడత ముడతగా ఉందన్నమాట. ఎందుకంటే నేను ఈ వీడియో కోసం అని చెప్పి ఇప్పుడు తీసాను, అన్నీ తీసాను అనమాట బయటికి ఏవేమి ఉన్నాయి బ్లౌజులు అని చెప్పి. సో చెప్పా కదా శారీస్ అంతగా యూజ్ చేయం కాబట్టి బ్లౌజులు అలాగే ఉండిపోతాయి అన్నమాట. సో ఇది అప్పుడు కుట్టించుకున్న బ్లౌజు, ఇది నా సంక్రాంతికి వేసుకున్నాను అనమాట నేను. చూసారా ఎలా ఉందో. ఇది వచ్చేసి కుండ మెడ అంటారు కదా, కుండ మెడ అనమాట. అండ్ లేసులు కూడా క్లాత్తోనే వచ్చాయి. అండ్ ఇక్కడ ఏంటి అంటే ఇవి వస్తాయి కదా, ఏమంటారు, కొంచెం వీటికి వేస్తారు కదా, అవి వచ్చాయి. అవి దాని పేరేంటో నాకు రావట్లేదు కానీ అవి బ్లాక్ అయిపోయాయి అనమాట. నేను అందుకే మ్యాక్సిమం క్లాత్తోనే పెట్టించుకోవడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే మనం అవి హ్యాంగింగ్స్ యూస్ చేసామనుకోండి, లైక్ హ్యాంగింగ్స్ యూస్ చేసామనుకోండి బ్లాక్ అయిపోతాయి కొన్ని రోజులకి. మనం వాడంగా వాడంగా బ్లాక్ వచ్చేస్తాయి. అప్పుడు ఇవి ఇలా కనిపిస్తాయి అన్నమాట. అప్పుడు మనం కట్టుకున్నా కూడా కొంచెం బాగోదు. అందుకని ఫస్ట్ మనం ఏంటి అంటే కొన్ని హ్యాంగింగ్స్ పెట్టుకోవాల్సిన శారీస్ వేరే ఉంటాయి, వాటిని మనం ఇంకా ప్రాపర్గా చూసుకుంటాం. బట్ ఇలాంటి డైలీకి లేదా ఫెస్టివల్ టైంలో యూస్ చేసే శారీస్కి ఏంటి అని అంటే మ్యాక్సిమం నేనైతే హ్యాంగింగ్స్ యూస్ చేయను. సో ఇది కూడా ఏంటి అని అంటే front hooks, shape blouse and short hands అనమాట. అండ్ ఫ్రంట్ వచ్చేసి ఫ్రంట్ నార్మల్ నెక్ వచ్చింది. I think ఇట్లా వచ్చింది అనుకుంటా, విఆర్ ఇట్లా పలకలాగా వస్తుంది కదా, ఆ నెక్ ఫ్రంట్. బ్యాక్ వచ్చేసి కుండ మెడ. అండ్ డిజైన్ కూడా చూసారా ఎలా ఉందో. అసలు అప్పట్లో ఈ డిజైన్ అంటే నాకు డిజైన్ చాలా బాగుంది అని అనుకున్నాను అనమాట. ఇప్పుడు ఇంతకు మించిన డిజైన్లు వచ్చున్నాయి. సో ఈ డిజైన్ ఏంటి అంటే సమోసాలు అంటారు కదా, సమోసాలు టైప్ వచ్చేసి లేస్ అసలు చాలా హైలైట్గా ఉంది. దగ్గర నుంచి చూస్తే లేస్ చాలా బాగుంది. అండ్ మనం ఇది మార్నింగ్ టైం కట్టుకున్నట్లయితే చాలా బాగుంటుంది, ఎందుకంటే దగ్గర దగ్గర అని మెరుస్తూ ఉంటుంది అనమాట. సో లేస్ చాలా హైలైట్ అయ్యమాట దీనికి. ఎప్పుడు కూడా బ్లౌజులకి లేస్ అండ్ శారీని బట్టే వస్తుంది. శారీ గ్రాండ్గా ఉందనుకోండి, బ్లౌజ్ డీసెంట్గా ఉండాలి. బ్లౌజ్ గ్రాండ్గా ఉంటే శారీ డీసెంట్గా ఉండాలి, అప్పుడే మనకి లుక్. రెండు తగ్గన్నాయి అనుకోండి అంతగా బాగోదు చూడడానికి. సో అందుకోసం అనమాట. సో ఇది వచ్చేసి షార్ట్ హ్యాండ్స్ బ్లౌజ్. అండ్ ఇది నా పెళ్ళికి ముందు మేబీ నేను 8th క్లాస్లోనో ఉన్నప్పుడు కుట్టించుకున్న ఈ బ్లౌజ్ వచ్చేసి. ఒక్కొక్కటి ఒక్కొక్క క్లాస్లో ఉన్నప్పుడు కుట్టించుకున్నాను అనమాట. అండ్ ఇది రీసెంట్, ఇది కూడా నేను ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేస్తున్నాను అనమాట ఈ బ్లౌజ్తో. ఇది నా పెళ్ళప్పుడు కుట్టించుకున్నాను. చెప్ప కదా, పెళ్ళప్పుడు దగ్గర దగ్గర ఒక 17 శారీస్ వరుసగా కుట్టించింది అమ్మ అని చెప్పి. సో అందులో ఈ బ్లౌజ్ ఒకటి అనమాట. దీని శారీ వచ్చేసి ఎంత సాఫ్ట్గా ఉంటుందంటే అంత సాఫ్ట్గా ఉంటుంది అనమాట. రెడ్ అండ్ ఈ కలర్ ఏమంటారు దీన్ని, క్రీమ్ కలర్ అంటారా, ఈ కలర్ కాంబినేషన్ శారీ అనమాట. సో బ్లౌజ్ చూసారా ఎంత గ్రాండ్ లుక్ ఉందో, నేను అదే చెప్పాను. బట్ దీని శారీ మాత్రం చాలా ప్లెయిన్గా ఉంటుంది అండ్ కింద ఇలా ఫ్రిల్స్ వచ్చి ఉంటాయి అనమాట. సో అట్లాగా మనకి బ్లౌజు గ్రాండ్గా ఉందనుకోండి, శారీ కొంచెం డీసెంట్ లుక్ ఉంటేనే బాగుంటుంది. సో ఇది కూడా షార్ట్ హ్యాండ్స్ అండ్ లేస్ మొత్తం కూడా గోల్డ్ అండ్ సిల్వర్ రెండు మిక్సింగ్తో వచ్చాయన్నమాట. మొత్తం ఇది బ్లౌజ్ మొత్తం కూడా లేస్ వర్కే ఉంది. అండ్ ఇక్కడ ఈ డిజైన్ చూసారా, చాలా బాగుంది కదా. ఈ డిజైన్ అంతా మా అమ్మ పెట్టించింది, నాకు తెలియదు అప్పుడు బ్లౌజుల మీద అంత అవగాహన లేదనమాట. సో ఈ థ్రెడ్స్ వచ్చేసి నార్మల్ ఇందాక చూపించాను కదా మీకు. సో ఆ థ్రెడ్స్ అండ్ క్లాత్ సమోసాలని అంటారు వీటిని నాకు తెలిసి. సో అట్లా పెట్టించామన్నమాట. అండ్ అలాగే ఈ డిజైన్ ఎప్పుడు చూసాము అని అంటే, నేను అన్ని ఈ శారీస్ అన్నీ మా అమ్మ కుట్టించేసి నా దగ్గర తీసుకొచ్చాక అప్పుడు ఒక్కొక్క బ్లౌజ్ ఓపెన్ చేసి ఒక్కొక్క డిజైన్ చూసుకున్నాను అనమాట. చాలా బాగున్నాయి డిజైన్స్, కుట్టిన ఆమె కూడా చాలా బాగా కుట్టారనమాట. బట్ ఏంటి అంటే అన్ని బ్లౌజులు కొంచెం లూజ్గా కుట్టారు. ఎందుకు అని అంటే మేబీ నేను కొంచెం ఫ్యాట్ అవుతానని చెప్పి వాళ్ళు అనుకున్నారు కాబోలు, అందుకే కొంచెం లూజ్గా కుట్టారనమాట. సో ఈ బ్లౌజ్ కూడా ఏంటి అని అంటే ఇటుపక్క పైట వస్తుంది కాబట్టి మ్యాక్సిమం ఎవరు ఇటుపక్క పైట వస్తే ఇటుపక్క లేస్ వేయించుకోరు, వాళ్ళు కుట్టే వాళ్ళు కూడా వేయరు అనుకోండి. సో ఇటుపక్క మనకి లేస్ టోటల్గా ఇటుపక్క లేస్ వస్తుంది. అండ్ అలాగే ఇదంతా కూడా నార్మల్ నెక్, సేమ్ పలక నెక్ అంటారు కదా, ఆ నెక్కే అనమాట. ఇది నార్మల్ నెక్కే. సో ఫ్రంట్ కూడా నార్మల్ నెక్కే. టోటల్ ఈ డిజైన్ అండ్ అలాగే ఈ లేస్ వల్ల హైలైట్ అయింది ఈ బ్లౌజ్ వచ్చేసి. సో ఈ బ్లౌజ్ కూడా నా పెళ్ళికి కుట్టించింది ఈ బ్లౌజ్. ఆఫ్టర్ మ్యారేజ్ కట్టుకుంటానని చెప్పి పెళ్ళప్పుడు కుట్టించారనమాట. సో అది ఆ బ్లౌజ్. అండ్ నెక్స్ట్ ఇది నేను కుట్టించుకున్న బ్లౌజు. దీనికి ఉన్న ఏమంటారు కదా స్క్రీన్పై అన్నీ నేనే అనమాట దీనికి.
సో మీకు ఇది కొంచెం ముడతలు ముడతలకు కనిపించవచ్చు, బట్ ఇది ఈ క్లాత్ని ఏమంటారో నాకు తెలీదు, ఈ క్లాతే అలా ఉంటుందన్నమాట. శారీ అయితే ఇంకా నాకు ఇద్దరు ముగ్గురు కలిసి కట్టారు నాకు ఆ శారీ, ఎందుకంటే ఇట్లా ఎత్తుగా వచ్చేస్తుంది అనమాట, ఉబ్బగా వచ్చేస్తుంది. సో అట్లాగా మనకి ఇదేంటి కుచ్చులు పెట్టుకోవాలి అంటే శారీ ఇట్లాగా మడత పడేది కాదనమాట, క్లాతే అలా వచ్చింది క్లాత్. సో ఈ బ్లౌజ్ నేను ఎట్లా కుట్టించుకున్నానంటే చూసారా, ఫ్రంట్ అంతా కూడా ఇక్కడ నుంచి ఇక్కడ దాకా మనకి ఓపెన్ వస్తుంది అనమాట, ఓపెన్ వస్తుంది ఇక్కడ నుంచి ఇక్కడ దాకా. అండ్ అలాగే బ్యాక్ కుండ మెడ వచ్చేసి ఇక్కడ బటన్, ఇది ఓపెన్ బటన్ కాదు, కుట్టేసింది అనమాట, ఓపెన్ లేకుండా. నేను ఓపెన్ పెట్టమన్నాను, ఆమె కుట్టేసింది. మేబీ అది నేను చెప్పింది వినపడలేదు అనుకుంటా నాకు తెలిసి, అందుకే టోటల్గా కుట్టేశారు. ఓపెన్ పెట్టుకున్నాం అనుకోండి, మనం నార్మల్గా వేసుకున్నప్పుడు బటన్ వేసుకోవచ్చు. ఇట్లా కుట్టేశారు అనుకోండి, ఇట్లా వేసుకున్నప్పుడు టక్మని తెగిపోయింది అనుకో, దాని తర్వాత మళ్ళీ కుట్టించుకోవాలి, లేదా బటన్ ఎటైనా మిస్ అయిపోయినా మిస్ అయిపోతుంది. సో అందుకోసం. అండ్ అలాగే ఇక్కడ ముందు ఇట్లా హోల్ పెట్టించుకున్న తర్వాత కుడివైపు ఇక్కడ ఒక బటన్, ఇక్కడ ఒక బటన్ కనపడుతుందా మీకు? ఇక్కడ ఒక బటన్ పెట్టించుకున్నాను. అండ్ అలాగే ఇది కొంచెం నాకు షార్ట్కి ఇక్కడికి దిగుతుంది అనమాట, హ్యాండ్ అక్కడికి దిగుతుంది. అండ్ అలాగే ఇక్కడ ఇలా తాడు వచ్చేసి దీన్ని టై చేసేసి అండ్ ఇక్కడ ఒక బటన్ అనమాట. నార్మల్ హ్యాండ్స్ కూడా ఎలా వస్తుందంటే ఇట్లా ట్రయాంగిల్ షేప్ హ్యాండ్స్ అనమాట, నార్మల్ రౌండ్ హ్యాండ్ కాదు. మనం హ్యాండ్ వేసామనుకోండి ట్రయాంగిల్ షేప్ వస్తుంది అనమాట మనకి. అండ్ ఇక్కడ కూడా సేమ్, ఇక్కడ కూడా ట్రయాంగిల్ షేప్ వస్తుంది. అండ్ అలాగే ఇదోండి బటన్ అండ్ టై చూసారా. ఇది వచ్చేసి shapeless blouse and back hooks చూడండి, ఎక్కువ హుక్స్ లేవు, ఒక 2-3 హుక్స్ ఉంటాయి అంతే. హ్యాపీగా ఇట్లా దీని కింద నేను ఎందుకు ఇలా కుట్టించుకున్నాను అని అంటే, నాకు అన్నీ ఇప్పుడు దాకా అన్నీ షేప్ బ్లౌజ్లే ఉన్నాయి, అన్నీ ఫ్రంట్ హుక్సే ఉన్నాయి అని చెప్పేసి ఇట్లా బ్యాక్ హుక్స్ పెట్టించుకొని షేప్లెస్ బ్లౌజ్ కుట్టించుకున్నాను. ఎంత పర్ఫెక్ట్గా నాకు అసలు అతికినట్టు ఉందన్నమాట ఈ బ్లౌజ్. నా బ్లౌజ్లో అన్నింటిలో కల్లా పర్ఫెక్ట్ అంటే ఇదని చెప్పొచ్చు, మొత్తం అతుక్కోబోయినట్టు పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఎక్కడ లూజ్ లేకుండా, పిన్నిస్ పెట్టే అవసరం లేకుండా కరెక్ట్గా ఉంటుందన్నమాట. అండ్ ఇంకోటి ఏంటి అంటే, మనం ఏదైనా దీనికి మ్యాచ్ అయ్యే స్కర్ట్ తీసుకొని మంచి కొంచెం గ్రాండ్గా, అంటే సిల్వర్ మిక్స్ అయిన స్కర్ట్ అయితేనే బాగుంటుంది దీనికి. సిల్వర్ రెడ్ కాంబినేషన్లో ఉండే స్కర్ట్ ఏదైనా తీసుకొని ఆ స్కర్ట్ మీదకి ఇది పేర్ చేసుకున్నామంటే చాలా బాగుంటుంది అనమాట. సో ఈ బ్లౌజ్ని అలా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇది దసరాకి మా ఫ్యామిలీలో ఒకరు పెట్టారనమాట నాకు ఈ శారీ. సో ఈ శారీని నేను ఇట్లా పండక్కి స్టిచ్చింగ్ చేయించుకుందామని చేయించుకున్నాను. ఆ రోజు కట్టుకున్నాను కూడా, బట్ ఇన్స్టాలో నేను పిక్స్ పోస్ట్ చేయలేదు. సో ఆ రోజు కట్టుకున్నాను నేను. ఆ రోజు కట్టుకొని ఇంకా ఫ్యామిలీతో అంతా అట్లా బయటకు వెళ్ళడం జరిగిందనమాట. సో ఇదన్నమాట బ్లౌజ్. సో మొత్తం ఇప్పుడు ఎన్ని బ్లౌజులు చూపించాను? Wait a minute. So ఇప్పుడు మొత్తం అన్నీ నేను 5 బ్లౌజులు చూపించాను కదా. ఇంకా నా దగ్గర ఉన్న బ్లౌజులు, ఇంకా నా దగ్గర ఎక్స్పెన్సివ్ బ్లౌజ్ అంటే నా మగ్గం బ్లౌజ్, అండ్ అలాగే నా బర్త్డే కుట్టించుకున్న ఒక 2 బ్లౌజులు, నా వెడ్డింగ్ బ్లౌజ్, అండ్ అలాగే వెడ్డింగ్కి ముందు నాకు నలుగు పెట్టారు, ఆ నలుగులో వేసుకున్న బ్లౌజు, అండ్ నా మెచ్యూర్ ఫంక్షన్ అప్పుడు వేసుకున్న బ్లౌజు, ఇవన్నీ కూడా ఉన్నాయి. సో వీడియో లెంత్ అయిపోతుందని చెప్పేసి నేను పెట్టలేదన్నమాట. సో ఇప్పుడు ఇది పోస్ట్ చేసేసి నెక్స్ట్ టైము పార్ట్ 2గా నేను ఆ బ్లౌజులు కూడా తీస్తాను. అండ్ అలాగే శారీ కలెక్షన్స్ కూడా చేస్తాను. అండ్ వీటి కోసం నేను సపరేట్గా ఈ మీషోలో ఆన్లైన్లో అయితే నేను బ్యాగ్స్ ఆర్డర్ చేశాను అనమాట. అంటే శారీస్ అండ్ అలాగే బ్లౌజులు కూడా మనం సపరేట్ సపరేట్గా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. సో అందుకోసం నేను వాటిని కూడా ఆన్లైన్లో ఆర్డర్ చేశాను. అవి వచ్చిన తర్వాత అవి కూడా చూపిస్తాను. సో ఇప్పటి వరకు మీరు వీడియో చూసుంటే మీకు ఎలా అనిపించింది, లేదా మీకేమైనా డిజైన్స్ ఐడియా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను చూస్తాను. అండ్ అలాగే ఇప్పటివరకు ఈ వీడియో చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ అలాగే మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు bye bye, love you all.